నూతన ఆంగ్ల సంవత్సరం సందర్భంగా vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ భీమేశ్వర స్వామిని రాష్ట్ర గిరిజన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాసులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి ఎమ్మెల్యే ఆలయంలోకి రాగానే ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. పూజల అనంతరం ఆలయ అర్చకులు ఆశీర్వచనం చేసి తీర్థప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ఈ సంవత్సరం జరిగే గోదావరి పుష్కరాల సందర్భంగా గోదావరి నదీ తీర ప్రాంతాలలోని అన్ని దేవాలయాలను అభివృద్ధి చేయనున్నట్లు చెప్పారు. ముఖ్యంగా vemulawada రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేసిన అనంతరం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని కొండగట్టు, ధర్మపురి, కాళేశ్వరం తదితర ఆలయాలను అభివృద్ధి పథంలోకి తీసుకురానున్నట్లు చెప్పారు. నూతన సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని భగవంతుని వేడుకున్నట్లు చెప్పారు. vemulawada ఎమ్మెల్యే శ్రీనివాస్ మాట్లాడుతూ రాజన్న ఆలయ అభివృద్ధికి ఇప్పటికే 150 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిందని, దేవాలయానికి అవసరమైన అన్ని నిధులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంజూరు చేస్తారని చెప్పారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. vemulawada శ్రీ భీమేశ్వర స్వామి సన్నిధిలో గౌరవనీయులు మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారితో కలిసి స్వామివారిని దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని, 2026 నూతన సంవత్సరం అంతా అందరికీ మంచి జరగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో సాగాలని సందర్భంగా కోరుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వ అధినేత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలనలో ఎలాంటి ఆటంకాలు రాకుండా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండేలా పరిపాలన సాగే విధంగా ఆశీస్సులు అందచేయాలని చెప్పని పరమేశ్వరుని సందర్భంగా ప్రార్థిస్తూ, దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada రాజన్న ఆలయ అభివృద్ధి కూడా అతి శీఘ్రంగా పూర్తి కాబడి 150 కోట్లు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన వెచ్చించుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా భూమి పూజ గవర్పించుకొని పనులు శరవేగంగా జరుగుతున్న క్రమంలో ఎలాంటి ఆటంకం రాకుండా చూడు తండ్రి అని సందర్భంగా ప్రార్థన చేస్తూ లోక కళ్యాణం జరగాలి, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పినటువంటి ఆలోచనతో జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులుగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నప్పుడు రావడం జరిగింది. ఇన్ఛార్జ్ మంత్రి వారు తుమ్మల నాగేశ్వరరావు, దేవాదాయ శాఖ మంత్రి సురేఖ మేడం గారు vemulawadaలో జరుగుతున్న అభివృద్ధికి సంబంధించిన తీరు తెన్నుల్ని ఎప్పటికప్పుడు చూస్తున్నటువంటి సందర్భం.
గొప్ప సంకల్పంతో శ్రీ రాజరాజేశ్వర ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడం కానీ, సమ్మక్క సారలమ్మ తల్లి యొక్క మేడారాన్ని గద్దెలను పునర్నిర్మాణం చేయడం కానీ, అదేవిధంగా బాసరలో ఉన్నటువంటి గోదావరి తీరాలు ఉన్నటువంటి జ్ఞాన సరస్వతి అమ్మవారు, గోదావరి తీరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దైవ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దైవక్షేత్రము, కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారు, అదేవిధంగా శ్రీ రామచంద్రుడు భద్రాద్రి గోదావరి తీరాన ఉన్నటువంటి దేవాలయాన్ని కూడా రాబోయే గోదావరి పుష్కరాలకు చేసే విషయం లోపట మా స్థానిక శాసనసభ్యులు, సహచర మిత్రులు, మా ఆది సీనన్న గారి నేతృత్వంలో ఒక మాట మాట్లాడినారు. ఈ యొక్క పండుగ సందర్భంగానే మరి చేసుకుంటున్నా. మా ధర్మపురి లక్ష్మణ స్వామి దైవక్షేత్రానికి నిధులు అడిగినప్పుడు ఒక మాట చెప్పినాడు ముఖ్యమంత్రి గారు, లక్ష్మణ్ కుమార్ మీరు వెల్ఫేర్ మినిస్టర్ గారు నేను చెప్తున్నా, ఫస్ట్ రాజరాజేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆలయాన్ని పూర్తి నిర్మాణం నిధులు పూర్తిగా పూర్తయిన తర్వాత నెక్స్ట్ కొండగట్టు అంజన్న, ధర్మపురి లక్ష్మణ స్వామి ఈ యొక్క జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే ఆనుకుని కోట్లింగాల వరకు అన్ని విధాల నిధులు ఇస్తానని చెప్పేసి ఇచ్చినటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.